Hi friends, నేను మీ వెంకిని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు, ఫిమేల్ కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయంటే ఏ రేట్లు చెప్తున్నారని చూద్దాం. ఇవి వచ్చేసి మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది కొన్న వాళ్ళు కదా. ఇవి వచ్చేసి మనకి తాడేపల్లిగూడెం నుంచి వచ్చి ప్రతి వారం అనేది మన వాళ్ళు ఒక 100 గొర్రెలు వరకు కొంటుంటారు. ఒకే బండి పెట్టి అందరూ అదే బండిలో తీసుకెళ్తుంటారు. ఈ సంతలో మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ఏ రేట్లు దొరుకుతున్నాయి, ఒకవేళ కటింగ్ పర్పస్ గొర్రెలు ఏదైనా అమ్మే వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి మనకి ఏం రేట్ చెప్తున్నారు, వాళ్ళు ఏ రేటుకి ఇస్తున్నారనే ఇన్ఫర్మేషన్ అయితే మనం చూద్దాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత వచ్చి మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ సంత అనేది జరుగుతుంది. ఈ వారం మనకి గూడూరు మార్కెట్లో ఈరోజు డేట్ వచ్చి మనకి 8/8/2025. ఈ వారం మనకి కటింగ్ పర్పస్ గొర్రెలు ధరలు ఏ రేట్లకు దొరుకుతున్నాయి, ఏ రేట్లు అనేది చెప్తున్నారు అనేది ఇన్ఫర్మేషన్ అయితే మన అన్న వాళ్ళు కొనున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడతాను. ఈ ఏ రేట్లు దొరుకుతున్నాయి, ఏ రేట్లో కొంటున్నారు అనే ఇన్ఫర్మేషన్ వీళ్ళని అడగదాం. తర్వాత వచ్చేసి మనకి ఏదైనా ఫీమేల్ కొదం పిల్లలు కట్టలు ఏదైనా ఉందంటే ఏ ఏజ్ పిల్లలు ఉన్నాయి, ఏ రేట్లు చెప్తున్నారో చూద్దాం. ఈ వీడియో అనేది ఉదయాన్నే తీస్తే ఇంకా బాగుంటుంది కదా, ఎందుకంటే ఉదయాన్నే వ్యాపారస్తులు రైతులు అనేది తీసుకొస్తుంటారు. ఆ టైంలో మనం ఏదో ఒకటి బిజీగా ఉంటాం, ఆ టైంలో తీయడానికి కుదరడం వల్ల ఈ టైంలో తీస్తే ఇక్కడ అన్ని కట్టలు కొనేస్తుంటారు. ఇక్కడ నిన్న వీడియోలో కూడా ఇన్ఫర్మేషన్ అనేది చెప్పాను. ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ ఒకరే కొనరు, ఒక దగ్గర దగ్గర ఒక 10-15 మంది అనేది వస్తారు. ఒక్కొక్కరు ఒక 15-20 అనేది కొంటారు. ఇక్కడ ఒక్కొక్కరు అన్ని ఒకే బండికి అనేది లోడ్ చేస్తారు. ఇల్లు ఒకే బండికి లోడ్ చేసినప్పుడు ఇలా అలా గుర్తు పెట్టుకుంటే ఒక్కొక్కరు వచ్చేసి కలర్స్ వేసుకుంటారు, అంటే రంగులు అనేది వేసుకుంటారు. కొంతమంది వేసి గుర్తులకి కోత అంటే మనకి ఇట్లా బొచ్చు అనేది కట్ చేసుకుంటారు. ఇప్పుడు అలాంటి కోత అనేది ఒకరై ఉంటాయి. ఇంకొకరు వచ్చేసి మనకి పచ్చ రంగు గుర్తు కలర్లోని అవి ఒకటి ఉంటాయి. ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి ఎల్లో కలర్, పసుపు రంగు కలర్ అనేది మనకి ఈ కలర్ అనేది వేస్తున్నారు. ఇవి ఒకరై ఉంటాయి. ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఈ కటింగ్ చేస్తున్న వాళ్ళు ఈ గుర్తు అనేది ఒకరై ఉంటాయి. ఇట్లా ఒక్కొక్కరు ఒక 15-20 అనేది కొంటుంటారు. ఇవి రేటు ఎంత కొన్నారంటే ఒక్కొక్క గొర్రెల బట్టి అనేది రేటు ఉంటుంది. గొర్రెల బట్టి అనేది రేటు ఉంటుంది. ఇక్కడ మనకి చాలా వరకు ఇవన్నీ కొనుగోలు చేసి ఇవి బండి కోసం వెయిట్ చేస్తున్నారు. బండి వచ్చిన తర్వాత ఇవన్నీ లోడ్ తీసుకెళ్ళిపోయేసి వాళ్ళు బండికి వేసిన తర్వాత ఎవరు ఏదైతే గుర్తులు ఉంటాయో ఆ గుర్తులు ఎన్ని గొర్రెలు ఏందనేది వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఏమన్నా ఎట్రా ఏం బావా
23 23.
బ్రదర్ ఎట్రా నిలబడ నిలబడు బ్రదర్.
చెప్పండి.
కొన్నారా?
కొన్నామన్నా.
ఎన్ని కొన్నారన్నా మీరు?
మొత్తం నా ఇంకా 30.
నువ్వైతే 30 కొన్నావు. ఏ రేట్లో కొన్నారన్నా మీరు?
ఎంత? 14,000, 15,000, 16,000.
అంటే గొర్రెలు బట్టి రేటు ఉంటుంది.
అంతే.
అంటే మనకి రైతులు ఏ రేట్లు చెప్తారన్నా మీరు కొనేటప్పుడు?
అలా 14,000కి ఇచ్చి అయితే 17,000, 17,500 చెప్తారు.
ఇప్పుడు 14,000కి ఇచ్చేటివి అయితే మనకి 17,000, 16,000 అట్లా చెప్తారు. మీరు బేరం చేసుకొని మీరు 13 నుంచి
14,000, 13,000, 13,500, 14,000 కొంటాం.
ఫైనల్గా కింద నుంచి మీరు బేరంకి వెళ్తారు.
మరి
ఒక్కొక్కరు ఇప్పుడు మొత్తం మీద మన 15 మంది 20 మంది వస్తారు. తాడేపల్లి కూడా కన్నా మొత్తం ఒక 50 మంది దాకా వస్తారు.
మొత్తం 50 మంది వస్తాం.
50 మంది మనిషికి ఒక 10, 20 అట్లా కొనుక్కుంటారు.
ఎవరి డబ్బులు బట్టి,
ఎవరిని బట్టి వాళ్ళు కొనుక్కుంటారు.
ఎవరి స్తోమత పెట్టాడు.
ఏం మామా బాగున్నావా?
మామ బాగున్నాను.
ఎన్ని కొన్నావా?
కొన్నాను 25.
ఒక 10 కొన్నావు. నువ్వే రేట్లో కొన్నావా?
7,000, 75.
అది 7,000, 7.5 వెయ్యి అంటే గొర్రెను బట్టి.
గొర్రెలు పెట్టి
మరీ మెత్తబడిన గొర్రెలు కొనరు, ఎందుకంటే మీరు ట్రాన్స్పోర్ట్లో ఇబ్బంది పడతారు కాబట్టి మీకు 5,000కి 4,000 గొర్రెలు కొనరు.
కొనరు, దూరం ఎలా కదా మనం.
ఇక్కడ లోకల్ వాళ్ళు కొంటారు, అవి లోకల్ కటింగ్ పర్పస్ వాళ్ళు కొంటారు.
లోకల్ ముస్లిమ్స్ సాయిబులు
మీ లాంగ్ జర్నీ కాబట్టి కొంచెం గట్టి గొర్రెలే 7,000 అయినా 7.5 అయినా 8,000 అయినా కొంచెం మంచి గొర్రెలు కొంటారు. రైతులు ఒక్కొక్క రేటు చెప్తారు, మీరు బేరం చేసుకుంటూ వెళ్తుంటారు.
అంతే.
ఇట్లా వెళ్ళేసి వారం వారం వస్తుంటారు. ఏమన్నా ఒక రూపాయి మిగులుతుందా? ఒక్కొక్క వారం మిగులుతుంది,
అలా
ఒక వారం మిగులుద్ది.
మార్కెట్ని బట్టి.
అక్కడ మార్కెట్ మరి ఎక్కడ? మా తాడేపల్లి గూడెంలోనా?
తాడేపల్లి కూడా, రాజమండ్రి దగ్గర.
తాడేపల్లి గూడెంలో రాజమండ్రి దగ్గర. ఎప్పుడన్నా సంత అది?
రేపే శనివారం.
రేపే శనివారం రోజే సంత. మీరు ఇక్కడ నుంచి తీసుకెళ్ళడం డైరెక్ట్ అక్కడ పెట్టేస్తారు. ఇంక మేత నీళ్లు ఏముండదు, ఇంకా డల్ అవుతాయి కదా ఇవి
మేత అది ఏముంటుంది ఇంకా డైరెక్ట్ సంతలోనే. ఇంకా అలాగే ఉండిపోతే మళ్ళీ సోమవారం దాకా మేపుతాం.
మళ్ళీ. ఓకే, సోమవారం మళ్ళీ మార్కెట్. ఓకే ఓకే ఓకే. ఇక్కడ చూసారు కదా ఇన్ఫర్మేషన్ అయితే మనకు అది. ఇక్కడ మనకు రైతులు తీసుకొచ్చినప్పుడు ఒక రేట్ అనేది చెప్తారు, వీళ్ళు కూడా ఒక రేట్ అనేది తీసుకుంటారు. ఇక్కడ కొని మనకి తాడేపల్లి కూడా తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు సేల్ చేసుకుని మళ్ళీ మళ్ళీ వారం అనేది ప్రతి వారం అనేది వస్తారు. ప్రతి వారం వచ్చి మనకి ఇక్కడ కటింగ్ పర్పస్ గొర్రెలు అనేది జత 14,000, 15,000, 16 అంటే గొర్రెలు బట్టి బలాలు ఉంటే మనకి 16,000 అయినా కొంటారు. కొంచెం బలాలు తక్కువ అంటే, బలాలు అంటే కూర మటన్ అనేది తక్కువ అనేది ఉంటే రేట్ అనేది మనకి 6.5, 7,000కు జోడి మనకి 12,000కి 13,000కు కూడా వస్తాయి. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రేటు మీద అనేది తీసుకుంటుంటారు. కాబట్టి మేకలు కూడా మన వాళ్ళైనా కొనింది, అవి కూడా కటింగ్ పర్పసేనా?
మేకలు మనోళ్ళ కటింగ్
అవి ఎంత పడినాయి అంటున్నా జోడి?
అవి 8,000, 85 ఏది మేక 85, 75
మేక వచ్చి 8,000, అదే 8,500, 7,500 అట్లా మేకలను బట్టి ఉంటుంది.
అంతే రేటు.
ఓకే ఓకేనా
యూట్యూబ్ ఛానల్ ఏంటి?
అన్న? Venky Manuboti, Venky Manuboti YouTube channel Manuboti.
Venky మనకోటి.
మామా ఏమో పొట్టేళ్ళు పెట్ట కుర్రోడు కదా నువ్వైతే, కొద్దిగా ఇంకా ఇంకా కుర్రోడివి కదా.
పొట్లే పెట్టారు.
నువ్వు ఎన్ని కొన్నావు మామా? నువ్వు ఎన్ని కొన్నావు? ఇవి మనయా? ఎంత పడింది జత?
15,000.
జత 15,000. అన్నీ అదే రేటు కొన్నావా వేరే రేటా?
16,000 కొన్నాను, 15,000 కొన్నాను.
16,000 కొన్నావు, 15,000 కొన్నావు, 14,000 కూడా కొన్నావు. మనకి ఎక్కడ పోయిన తర్వాత ఏదైనా మిగులుతుందా మనకి?
మన అదృష్టం అది, ఆడ మార్కెట్ని బట్టి ఉంటుంది. లాస్ అయినా నష్టమైనా అమ్ముకొని మళ్ళీ రావాలి. ఓకే ఓకేనా ఓకేనా. ఇంకా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క బేరాల మీద కొంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క రేట్ అనేది తీసుకుంటారు. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఒక్కొక్క ఒక్కొక్క రేట్ అనేది కొంటారు. ఇంకొకే మనకి ఇప్పటికే ఇక్కడ కొన్న వాళ్ళ దగ్గరే ఉన్నాను నేను. ఇంకేదైనా అమ్మే జీవాలు ఏదైనా ఉన్నాయంటే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్దాం. అక్కడ ఒక గొర్రె అయితే పట్టుకొని ఉన్నాడు ఆయన, కటింగ్ పర్పస్ గొర్రె. ఇతను బేరం అడుగుతున్నాడు, ఇక్కడ కొనడానికి బేరం అడుగుతున్నాడు. ఈయన వద్దు అంటుండు, ఆయన బేరం చేస్తుండు. మధ్యలో బేరం, మన మధ్యలో పోయి బేరం ఏమయ్యా నువ్వు ఎక్కడ చేరుకున్నావు, ఆయన అటు చేరుకునిండు.
వదిన అడుగుతున్నామండి.
రా నేను మాట్లాడతారా, అయిపోద్దిరా. ఆయన ఎంత చెప్తుండు?
6,000 ఇమ్మంటున్నాడు.
6,000 ఏమంటున్నావు, నువ్వెంత అడిగావా?
నేను 500 అడిగాను, 5,000 అన్నానండి. ఇదిగో మాట్లాడు మాట్లాడు, వీడియోలోకి వెళ్ళిపోద్ది.
ఏమా చెప్పు, నేను చెప్పు చెప్పు. ఇప్పుడు ఎంత చెప్పు, ఏం కాలే, ఎంత ఇవ్వను నువ్వా?
6.5 చెప్పా.
6,500 చెప్పు, నువ్వు 6,000 అంటుండవు.
6,000 అంటున్నాడు, నేను 5,000 అడిగామండి.
5,000 అడిగిండు, ఇప్పుడు 5.5 చేసి పోనిస్తా. ఎందుకా 5.5 పోనీవా, ఇంక లాస్ట్ టైం అయిపోయింది.
మాకు రాలా. పంపించా వెళ్తాడా?
నేను ఇంటికి ఎత్తుకుపోయి ఏం చేస్తావు?
వాళ్ళు ఇరిగిపోయండి.
5.5 ఇచ్చే మామా, మామా 5.5 ఇచ్చి తీసుకోపో. ఓ పోనీ 5.5 చేసి పోనీ, నువ్వు చెప్పిన కాడ కొంటరా. వరే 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 కాలు పోయిన పోనీ వాళ్ళు కూడా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
కానీ పోలీసు వాళ్ళు కాడ వేస్తారు వీడియో.
సరే అయితే నీ ఇష్టం.
ఏం చేయి
సరే ఇంకా నువ్వు ఎంతవరకు చేసి అడుగు మామ, 5.5 వెయ్యి అంటే అంతే అంతే. ఓకే ఇక్కడైతే మనకి బేరం అయితే తెగల 6,000కైతే వస్తుంది. 6.5 వేలు చెప్పాడంట, 6.5 వెయ్యికి అంటే 6,000 చెప్తున్నాడు. ఇంకా 5.5కి నేను చెప్పిన ఆయన ఇవ్వాల అంటే 6,000కి ఇస్తానని ఆయన లెక్క. ఓకే ఇక్కడైతే మనకి ఫిమేల్ అనేది ఒక 5 ఏమి ఉన్నట్టున్నాయి. ఫిమేల్ కొదాలు అనేది ఒక 5 ఉన్నాయి. ఇవి ఏం రేట్ చెప్తున్నారో చూద్దాం. 6 ఉన్నాయా? జత 12,000? జత 12,000? Okay female brother 4 months 5 months మధ్యలో, 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది ఉంటుంది ఫిమేల్. జత అనేది మనకి 12,000 అనేది 12,000ఏనా? అంతేనా? ఇంకెక్కువ ఏమన్నా ఉందా? అడగల. 10,000 కూడా అడగడంలే. ఎంత? 9,000 అడుగుతున్నారు. ఏడ తెచ్చి ఇస్తారు మీరైనా? ఒక 6 ఫిమేల్ బ్రదర్. ఫిమేల్ అది మనకి 4 నెలలు 5 నెలల మధ్యలో అనేది ఉంటుంది. జోడించి మనకి 12,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి మనకి 9,000కి 10,000కి అనేది అడుగుతున్నారు. బేరం అయితే తెగలేదు. ఇంకేదైనా ఫిమేల్ కట్టలేదైనా ఉన్నాయేమో ఒకసారి అయితే చూద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి ఫిమేల్ ఉన్నాయి బ్రదర్. ఒక 2 కట్టలు అనేది ఉన్నాయి. ఇక్కడ పెద్ద కట్ట ఉన్నాయి. ఒక 4 నెలలు 5 నెలల మధ్యలో తెలియదు. 4 నెలలు 5 నెలల మధ్యలో ఫిమేల్ కట్ట అనేది పెద్ద కట్ట ఉంది. ఇక్కడ వచ్చేసి పొట్టేళ్ళు ఉన్నట్టున్నాయి. ఇవి వచ్చేసి మనకి పొట్టేళ్ళు అన్నట్టున్నాయి. పొట్టేళ్ళ ఫిమేల్ అర్థం గల. సరే ఈ బ్యాచ్ ఒకటి ఉన్నాయి. ఇక్కడ ఒక పెద్ద కట్ట అయితే ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ఏం చెప్తున్నారో చూద్దాం. ఫిమేల్ మొత్తం ఒక 4 నెలలు 5 నెలల మధ్యలో, అంతకుమించి ఎక్కువ అనేది మధ్యలో పిల్ల అయితే ఒక 5 మంత్స్ ఉంటాయి. అవి వచ్చేసి మనకి 5 మంత్స్. ఏమయ్యా ఈరోజు కూడా లేదా అడిగే?
అదిగోండి
ఎన్ని ఉన్నాయి కట్ట?
పదాలి 40.
కొదాలే ఎన్ని ఉన్నాయా? 40 ఉన్నాయా? ఇవి అవి కూడా కొదాలేనా?
అన్ని పదాలు
అన్నీ మనయేనా? ఏం చెప్తున్నావు కట్ట మీద?
11 చెప్తున్నా.
కట్ట మీద 11,000 చెప్తున్నావు. అయినా అడిగేవాళ్ళు లేరు.
ఓకే, నేను మొత్తం వచ్చేసి ఇవి కూడా ఫిమేల్ మనకు వచ్చేసి మనకి ఇవి కూడా ఫిమేల్ అనేది ఉన్నాయి. ఇవి మొత్తం వచ్చేసి మనకి 40 పిల్లలు ఉన్నాయి బ్రదర్. మొత్తం వచ్చేసి ఇవి వచ్చేసి 5 మంత్స్ అనేది ఉంటాయి. మొత్తం 40 ఫిమేల్ అనేది ఉన్నాయి. ఆగిపోయినాయి, కట్ట అనేది ఆగిపోయినాయి. జత వచ్చి మనకి 11,000 చెప్తున్నారు బ్రదర్. జత వచ్చి మనకి 11,000 అనేది చెప్తున్నారు. పిల్లల సేల్ అవ్వక ఏమా అమ్మలా ఎత్తుకోబోతున్నా, ఎంత కడతారా?
ఘోరం, మరీ ఘోరం.
మళ్ళీ ఘోరం అంటావా? ఏందే లాస్ట్కి లేరు కదా ఇంకా రేపు
జత 310 జతలు.
అంతే కదా. అయితే
300.
ఒక నీకు సేల్ అవ్వాల, ఇక్కడ డబ్బులు అనేది సేల్ కాకపోవడం వల్ల రిటర్న్ అనేది వేసుకెళ్ళిపోతున్నా. జోడి మనకి 11,000 అనేది చెప్తున్నారు. బేరం చేసుకుంటే 10,000కైనా కట్ట కట్ట మీద తీసుకుంటే జోడి మనకి 10,000 మీద అనేది కూడా రావచ్చు. ఇవి వచ్చేసి ఫిమేల్, ఇవి వచ్చి మనకి ఫిమేల్ మొత్తం 40 పిల్లలు. జోడి మనకి 11,000 చెప్పినా కూడా బేరం అడిగే వాళ్ళు లేక కొనుగోలు లేక చాలా వరకు అయితే రిటర్న్ అనేది వెళ్ళిపోతుంది. ఓకే, ఇక్కడైతే మనకు ఒక కటింగ్ పర్పస్ 3 నెల్లూరు బ్రౌన్, 4 నెల్లూరు బ్రౌన్ గొర్రెలు ఉన్నాయి. ఒక వేరే గొర్రె నెల్లూరు జుడిపి గొర్రె అనేది ఉన్నాయి. ఈ రేట్ ఏం చెప్తున్నారు అడిగి వీడియో అనేది ఆఫ్ చేస్తాయి. ఎందుకంటే కటింగ్ పర్పస్ జీవాలు ఈ టైంలో దొరకవు మనకి. ఈ ప్లేస్ మొత్తం ఒంగోలు పిల్లలు అనేది ఉంటాయి. పాల పిల్లలు అనేది 2.5 నెలల 3 నెలల పిల్లలు అనేది మనకి ఈ ప్లేస్ మొత్తం సెకండ్ గేటుకి ఆపోజిట్గా మనకి cutting purpose female, cutting purpose గొర్రెలు, తర్వాత వచ్చేసి పామూరు ఒంగోలు పిల్ల అనేది మనకి 2 మంత్స్ 3 మంత్స్ పిల్లలు అనేది ఈ ప్లేస్లు అనేది ఉంటాయి. ఇంకా ఆ గేట్ బ్యాక్ సైడ్ వెనకాల కింద వచ్చి మనకి గొర్రెల కట్టలు అనేది ఉంటాయి. ఇంకా ఈ వీడియో తీసి ఆఫ్ చేసి ఇంకా గొర్రెల వీడియో లాస్ట్ ఉంది, మిగతా మొత్తం అన్ని వీడియోలు తీసేసాను. ఆ గొర్రెల కట్ట వీడియో అనేది ఉంది. ఆ గొర్రెల రేట్లు ఈ వారం కొనుగోలు ఉన్నాయా లేదా అనేది జస్ట్ అది కూడా ఒక 10 నిమిషాలు అనేది వీడియో చూద్దాం. ఈ అడిగేసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి. ఏమో ఎర్రగొర్రెలు పట్టావా? ఇదే ఆడిదే మందేనా? మందేనా? ఏం చెప్తున్నావా?
10.5 వెయ్యి.
10.5 వేలు చెప్తున్నా. ముక్కు క్యాన్సర్ ఉన్నట్టుంది దానికి.
కాదా, కాలు ఇరిగింది, బండిలోంచి దూకేసా.
బండ్లో ఏ దూకి కాలు ఇరిగిందా? 10.5 వేలు చెప్తున్నావు. అడగలేవరా? ఎంత?
8.5 వెయ్యి అడిగారు.
ఎంత?
8.5.
8.5 వెయ్యికి అడుగుతుండ్రా? 9,000 అయితే ఇచ్చేద్దు. ఏం చెప్తారా? ఏమన్నా ఏం చెప్తున్నా? ఎర్రగొర్రె
33,000.
జత 33,000?
4.
4 కలిపి 33,000 చెప్తున్నావు. ఓకే, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌన్ వచ్చేసి మనకి 30,000 అంటే జత వచ్చి మనకి 15,000 చెప్తున్నారు. జత వచ్చి మనకి 33,000, 33,000 అంటే మనకి 16.5 వెయ్యి, 16 జోడి వచ్చి మనకి 16.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఓకే, ఇక్కడ మనకి ఉదయాన్నే తీసుంటే మనకి ఫీమేల్ కట్ట అన్ని అనేది ఉంటుంది. కానీ ఫీమేల్ కట్ట అనేది మనకి లేవు, ఎందుకంటే ఉదయాన్నే అయితే ఉండేటి. ఆ టైంలో నేను ఆ పొట్టేలు వీడియో తీస్తూ అటు బిజీగా ఉండడం వల్ల ఆ వీడియో అనేది తీయలేకపోయా. ఇక్కడ ఈ ఫీమేల్ అమ్మక ఇల్లు రిటర్న్ అనేది తీసుకెళ్తున్నారు. ఓకే, ఇంకా మనకి ఫైనల్గా ఇంకా గొర్రెల కట్ట వీడియో ఒకటి ఉంది. ఆ వీడియో కూడా ఒక 10 నిమిషాలు అయితే కొనుగోలు ఉన్నాయా, కొనుగోలు జరగలేదా, రేట్లు ఏంటనేది, మార్కెట్ ఎలా ఉందనేది ఆ వీడియో అనేది చూపిస్తాను. మళ్ళీ ఈ ఎండకే నేను వెళ్ళాలి. మన బండి ఇది, మన బైకు.
ఈ ఎండకి ఈ బైక్లోనే 80 కిలోమీటర్లు, మన గూడూరు నుంచి మాకు 80 కిలోమీటర్లు అనేది రాపూరు పెంచుల కోన దగ్గర మా విలేజ్. మీకోసమే వర్షం వస్తుందనే అయినా సరే ఈ బైక్లోనే మనం వచ్చి ఈ వీడియోస్ అనేది చేస్తున్నా. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కోసం వీడియోస్ ప్రతి వారం పెట్టాలి కాబట్టి మీకోసం ఇంత దూరం బైక్లో అనేది వచ్చి వీడియో చేస్తున్నా. రేపు మైదుకూరు సంతకు అనేది వెళ్తాం కదా. రేపు వచ్చేసి మనకి మైదుకూరు సంతకి వెళ్ళేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.